Praise the Lord. యేసు ప్రభువారి ఘనమైన నామములో మీకు వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ యొక్క వాక్య ధ్యానం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఆ విషయాన్ని దయచేసి మాకు తెలియజేయవలసిందిగా మీకు మనవి చేస్తుంటున్నాము. నేను ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానం కూడా చేశాను, అది యూట్యూబ్లో ఉంది. దయచేసి అది కూడా మీరు చూడవలసిందిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మనము ఫిలిప్పీలకు రాసిన పత్రికని ధ్యానిస్తుంటున్నాము. ఈరోజు ధ్యానం నిమిత్తమై ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఈ భాగాన్ని మనము ధ్యానం చేద్దాము. మనము ప్రారంభం చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, యేసు ప్రభు వారి ఘనమైన పరిశుద్ధమైన నామంలో మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రికని మేము ధ్యానిస్తుండగా మీరు మాకు సహాయం చేయండి. మీ ఆత్మ ద్వారా మేము వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకోగలిగినట్లుగా మాకు సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. మీరే మమ్మల్ని కనికరించి మాకు సహాయం అనుగ్రహించండి. యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మనము ఫిలిప్పీలకు రాసిన పత్రికని ధ్యానం చేస్తుంటున్నాము. ఇందుకు గాను నేను మొదటి రెండు అధ్యాయాలు మనం ధ్యానం చేసినప్పుడు కొన్ని విషయాలు నేను మీ దృష్టికి తీసుకొని వచ్చాను. ఫిలిప్పీ సంఘానికి వెళ్ళడానికి ముందు పౌలు గారికి ఒక దర్శనం రావడాన్ని మనం చూస్తాం. మాసిదోనియా నుండి ఒక వ్యక్తి మాకు వచ్చి సహాయం చేయము అని ఆయనని పౌలు గారిని అడుగుతున్నట్లుగా పౌలు గారికి ఒక దర్శనం రావడాన్ని మనం చూస్తాం. అపోస్తుల కార్యాల గ్రంథంలో పదహారో అధ్యాయంలో ఈ విషయాలు రాయబడి ఉండడాన్ని మనం చూస్తాం. ఆ యొక్క సంగతిని గ్రహించినటువంటి పౌలు గారు ఆయనని ఆ మాసిదోనియా ప్రాంతాలకి తీసుకొని వెళ్తున్నట్లుగా గ్రహించి అక్కడ ఆ మాసిదోనియా ప్రాంతంలో ఉన్నటువంటి ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు రావడాన్ని మనం చూసాం. అక్కడ ఆ లూదియ అయితేనేమి, జైలు అధికారి అయితేనేమి, వారు వారి కుటుంబ సభ్యులంతా కూడా యేసు ప్రభువుని అంగీకరించినటువంటి సంగతి మనకు తెలుసు. అక్కడ వీళ్ళు యేసు ప్రభు వారిని ప్రచురం చేస్తున్నప్పుడు దాన్ని ఇష్టపడనటువంటి కొంతమంది వ్యక్తులు ఆయనని చెరసాలకు అప్పగించడము, ఆ తర్వాత ఆయన ఎంతో శ్రమకి లోనవడం, తర్వాత విడుదలయ్యి వేరే ప్రాంతానికి వెళ్ళడం అన్నటువంటిది కూడా మనం చూసాం. కొంతకాలం తర్వాత ఆయన యెరూషలేముకి రావటము, అక్కడ సువార్త ప్రకటిస్తున్నటువంటి సందర్భంలో తిరిగి అక్కడ అపోజిషన్ అనేటువంటిది రావటం, పౌలు గారిని ఆ చెరసాలకు మళ్ళీ అప్పగించడం అనేటువంటి ఆ విషయాన్ని, పరిస్థితిని మనం గమనిస్తాం. ఆ తర్వాత అపోస్తల కార్యాల గ్రంథాల్లో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ అధ్యాయాలన్నింటిలో కూడా ఈ యొక్క పౌలు గారు ఏ విధంగా ఆ యొక్క అధిపతుల చేత ఆ ఈ యొక్క వాగ్వాదం లేకపోతే వాళ్ళు ఆయన విచారించడం అనేటువంటి విషయాన్ని చూస్తాం. చివరికి అది ఎటు తేలకపోయేసరికి పౌలు గారు నేను సీజర్తోనే నా యొక్క వాదనని తెలియజేసుకుంటానని చెప్పినప్పుడు వాళ్ళు రోమా ప్రాంతానికి, రోమా పట్టణానికి సీజర్ దగ్గరికి విచారణ నిమిత్తమై పౌలు గారిని పంపించడం అనేటువంటిది మనం చూస్తాం. అక్కడ పౌలు గారు రోమా పట్టణానికి వెళ్ళాలా అనుకున్నాడు, కానీ ఆయన ఒక ప్రిజనర్గా అక్కడ వెళ్తాను అని అనుకోలేదు. కానీ దేవుడు తన చిత్త ప్రకారము ఆ యొక్క బందీగా ప్రిజన్లో ఉండడం కొరకు పౌలు గారు ఆ రోమా పట్టణానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఆ రోమా జైలు జైలులో చెరసాలలో రెండు సంవత్సరాలు ఉన్న టైంలో అక్కడ అనేక మందికి ఆ ప్రేతోరియం అనే సేనలోని వారికి పౌలు గారు దేవుని వాక్యాన్ని అందించడం అయితేనేమి, తద్వారా ఆయన జైల్లో ఉన్నటువంటి సంగతిని తెలుసుకున్నటువంటి ఆ రోమా పట్టణంలో ఉన్నటువంటి విశ్వాసులు మరింత బలపడి వారు కూడా సువార్త ప్రకటించడానికి ముందుకు వచ్చినటువంటి సందర్భాన్ని కూడా పౌలు గారు తన పత్రికలో తెలియజేయడాన్ని మనం చూస్తాం. ఆ చెరసాలలో ఉన్నప్పుడే పౌలు గారు నాలుగు పత్రికలు రాశారు. అందులో ఎఫెసీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక మరియు ఫిలేమోను పత్రిక. ఈ నాలుగు పత్రికలు కూడా పౌలు గారు చెరసాలలో ఉండి రాసినటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. మొదటి అధ్యాయంలో ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు గారికి ఆ ఫిలిప్పీ సంఘంలోని విశ్వాసుల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, అభిమానము అవన్నీ కూడా చాలా స్పష్టంగా ఆయన మొదటి అధ్యాయం అంతట్లో తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. ఆయన ఆ యొక్క రోమా చెరసాలకు వెళ్ళడం అన్నటువంటిది దేవుని చిత్తానుసారంగానే జరిగింది అన్నటువంటి విషయాన్ని కూడా పౌలు గారు ఎంతో స్పష్టంగా తెలియజేశాడు. ఎందుకంటే అనేక మంది సీజర్ యొక్క ఆ యొక్క ఆయనకు సెక్యూరిటీగా ఉన్నటువంటి వారు ఎంతో మంది యేసు ప్రభు వారిని అంగీకరించినటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. తద్వారా దాన్ని బట్టి పౌలు గారు దేవుని చిత్తానుసారంగానే నేను అక్కడికి వెళ్ళాను, దేవుడు నా ద్వారా గొప్ప పరిచర్య అక్కడ రోమా పట్టణంలో ఆ సీజర్ యొక్క కుటుంబంలో కూడా ఆయన చేశాడు అన్నటువంటి మాటలు మొదటి అధ్యాయంలో తెలియజేయడాన్ని మనం చూసాం. రెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారి యొక్క మాదిరిని రెండో అధ్యాయంలో పౌలు గారు తెలియజేయడాన్ని మనం చూస్తుంటున్నాం. వారు ఏ విధంగా వినయమైనటువంటి మనసు కలిగిన వారుగా ఉండాలో, సంఘంలోని విశ్వాసుల పట్ల ఏ విధంగా తమను తాము తగ్గించుకొని జీవించాలో ఆ విషయాన్ని పౌలు గారు రెండో అధ్యాయంలో తెలియజే తెలియజేస్తూ ఆ సుప్రీం మోడల్ అయినటువంటి యేసు ప్రభు వారిని వాళ్ళకి జ్ఞాపకం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనంలో మనం గమనించినట్లయితే ఐదో ఆరో వచనాలు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండి ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. యేసు ప్రభు వారు తన్ను తాను రిక్తునిగా ఏ విధంగా చేసుకున్నారో ఇక్కడ స్పష్టంగా పౌలు గారు తెలియజేయడాన్ని మనం గమనిస్తుంటున్నాం.
ఆయన దేవుడై ఉండి పరలోకంలో ఆయనకున్నటువంటి గొప్ప మహిమను దేవుని దూతల చేత నిత్యము పరిశుద్ధుడు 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 అని స్తుతింపబడుతూ కొనియాడబడుతున్నటువంటి ఆ మహిమను యేసు ప్రభు వారు వదిలిపెట్టి ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చినటువంటి ఆ యొక్క పరిస్థితిని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. స్వరూపము అనే మాట గురించి నేను ఇంతకుముందు తెలియజేశాను. దీనికి రెండు గ్రీక్ పదాలు ఉపయోగించబడినట్లుగా మనం చూస్తాం. మార్ఫే అనేటువంటి ఆ యొక్క ఒక గ్రీక్ పదం, అది దేవుని యొక్క మారనటువంటి తత్వాన్ని, మారకుండా ఉండేటువంటి తత్వాన్ని. ఆయన దేవుడు అయి ఉన్నాడు, పరలోకంలో ఉన్నప్పుడు ఆయన దేవుడు, ఆయన భూమి మీదకి వచ్చినప్పటికీ కూడా ఆయన స్వభావము, సెంట్రల్ నేచర్ ఆఫ్ గాడ్ అనేటువంటిది ఏమాత్రము మారనటువంటి ఆ యొక్క మార్ఫే అనేటువంటి గ్రీక్ వర్డ్ ని ఇక్కడ పౌలు గారు యూజ్ చేసినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే ఆయన పరలోకంలో ఉన్నప్పుడు దేవుడే, ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చినప్పటికీ కూడా ఆయన స్వభావం ఏమాత్రము మారదు, ఆయన దేవుడుగానే దేవుడుగానే ఉన్నాడు అన్న విషయాన్ని ఇక్కడ ఎంతో స్పష్టంగా తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. ఆ విధంగానే తను తాను రిక్తునిగా చేసుకొనెను అనే మాట కూడా మనం చూసాం. తను తాను రిక్తునిగా చేసుకోవడం అన్నప్పుడు ఆయన తన దేవత్వాన్ని వదిలిపెట్టలేదు, కానీ ఆయన తన మహిమను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాడు. నేను ఇంతవరకే చెప్పినట్లుగా ఆయన దూతల చేత ఎంతో స్తుతింపబడుతూ మహిమ పొందుతూ ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితిని, ఘనతను ఆయన వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. రెండోది, ఆయనకున్నటువంటి ఇండిపెండెంట్ అథారిటీని వదిలిపెట్టాడు, రిక్తునిగా చేసుకున్నాడు అన్న విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేశాను. అంటే ఇప్పుడు ప్రతి విషయంలో కూడా తండ్రికి ఆయన తండ్రి మీద ఆధారపడుతున్నటువంటి సందర్భాన్ని, పరిస్థితిని మనం చూస్తాం. అందుకే అంటాడు ఆయన, నేను నా చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి ఈ లోకానికి రాలేదు, కానీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కొరకే ఈ లోకానికి వచ్చాను, ఆయన చిత్తం చేయడమే నా యొక్క విధి అని యేసు ప్రభువారు తెలియజేసినటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. సో గొప్ప మోడలైనటువంటి యేసు ప్రభువారిని పౌలు గారు ఆ యొక్క ఫిలిప్పీ సంఘస్థులకు తెలియజేస్తూ యేసు ప్రభువారికి కలిగి ఉన్న ఈ మనస్సు, దీనమైనటువంటి వినయమైనటువంటి మనస్సు మీరును కలిగి ఉండుడి అని తెలియజేస్తున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తాం. రెండవ ఎగ్జాంపుల్ పౌలు గారు తను తాను ఇస్తున్నారు. మనం పదిహేడవ వచనంలో గమనించినట్లయితే, మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేనలోను నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును. పౌలు గారు ఆ, కూడా ఒక గొప్ప మోడల్గా ఉన్నారన్న విషయాన్ని ఇక్కడ మనం చూస్తాం. ఆయన ప్రభు కొరకు శ్రమ పడడం కొరకు, ప్రభు సువార్త ప్రకటించడంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ, చెరసాలకు వెళ్ళినప్పటికీ, ఆయన రోమా చెరసాలలో ఉన్నారు. ఆయనకి ఏ రకమైన తీర్పు వస్తుందో తెలియదు. ఆయన మరణానికి అప్పగించబడతాడా లేదా విడుదల చేయబడతాడన్న విషయం పౌలు గారికి తెలియదు. అయినప్పటికీ కూడా తను తాను పానార్పణముగా పోయబడినను నేను మీ యందు ఆనందించి మీతో కూడా సంతోషింతును అని ఆయన తెలియజేస్తున్నట్లుగా ఆ, ఇంకొక రెండవ మోడల్ని పౌలు తను తాను తెలియజేసుకుంటున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. ఈ వినయమైన మనసు గురించి మాట్లాడుతూ పంతొమ్మిదవ వచనం నుండి ఉన్నటువంటి భాగంలో ముప్పై వచనం వరకు ఉన్నటువంటి భాగంలో ఇంకా రెండు ఎగ్జాంపుల్స్ పౌలు గారు ఇస్తున్నట్లుగా, ఇంకొక రెండు మోడల్స్ మోడల్స్ ని పౌలు గారు చూపిస్తున్నట్లుగా మనం చూస్తాం. అందులో ఒకటి తిమోతి గారిని ఆ, చూపిస్తున్నారు. రెండోది ఎపఫ్రోదితు అనేటువంటి ఇంకొక విశ్వాసిని ఒక మోడల్ గా పౌలు గారు ఇక్కడ ఆ, తెలియజేస్తూ ఉన్న- ఉన్నట్లుగా మనం గమనిస్తాం. పంతొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నేను మీ క్షేమము తెలుసుకొని ధైర్యము తెచ్చుకుని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభు అయిన యేసునందు నిరీక్షించుచున్నాను. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడునూ నా యొద్ద లేడు. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగు సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. ఇక్కడ తిమోతి గారిని ఒక మోడల్గా ఆ పౌలు గారు తెలియజేస్తూ ఉన్నట్లుగా మనం గమనిస్తాం. మనం అనేక సందర్భాల్లో పౌలు గారు ఆ తిమోతిని ఆ జ్ఞాపకం చేయడం, తిమోతిని ఆయనకు బాధ్యతలు అప్పగించడం, ఈ యొక్క పరిస్థితి అంతా కూడా మనం అనేక సందర్భాల్లో దేవుని వాక్యంలో చూస్తాం. ఆయన రాసిన పత్రికలన్నింటిలో కూడా తిమోతి గారిని ఆ ప్రస్తావిస్తూ ఆయన ఆ, తిమోతి గారు ఏ విధంగా ఆయనకు సహకారిగా సహాయం సహకారి కూడా ఉన్నాడు, ఆ విషయాలన్నీ కూడా ఆయన తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. మనము తిమోతి గారి గురించి చూసినట్లయితే దేవుని వాక్యంలో ఆయన ఆ అపోస్తల కార్యముల గ్రంథము పదహారో అధ్యాయంలో తిమోతి గారి గురించిన కొన్ని విషయాలు వ్రాయబడి ఉండడాన్ని మనం గమనిస్తాం. అపోస్తల కార్యములు పదహారో అధ్యాయము. పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడు ఉండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రాలోను ఈకొనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. ఈయన ఆ, తిమోతి గారు ఏ ఎవరు దెర్బేకు సంబంధించినటువంటి ఆ, వ్యక్తిగా మనం చూస్తాము. ఆయన దెర్బేకు లుస్త్రాకు వచ్చినప్పుడు అక్కడ ఆ లుస్త్రాలో ఈ యొక్క తిమోతిని కనుగొన్నట్లుగా మనం చూస్తాం. మొదటి సువార్త దండయాత్రల సమయంలో పౌలు గారు లుస్త్రా ప్రాంతానికి వచ్చినప్పుడు ఏ పౌలు గారు సువార్త ప్రకటించడం ద్వారా తిమోతి యేసు ప్రభు వారిని అంగీకరించినట్లుగా మనం చూస్తాం. ఆ విధంగానే తిమోతి రెండో పత్రికలో కూడా ఆ, తిమోతి గారి యొక్క తల్లి వారి అవ్వ ఇద్దరు కూడా మంచి విశ్వాసులుగా ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా మనం ఆ, పౌలు గారి మాటల్లో చదువుతాము. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనం నుండి మనం గమనించినట్లయితే, మూడు నుండి ఐదు వచనాలు కలిసి ఉన్నాయి. నా ప్రార్థన యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలుచుకొని నాకు సంపూర్ణ ఆనందం కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింబగలు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకొని నా పితుర ఆచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి అయిన యునేకేలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. తిమోతి గారు ఎంతో దేవుని ఎడల మంచి విశ్వాసాన్ని కలిగినటువంటి వ్యక్తిగా, విశ్వాసిగా ఉన్నాడన్న విషయాన్ని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు. తిమోతి గారి తల్లి అయినటువంటి లోయి అయితేనేమి, సారీ అవ్వ అయినటువంటి లోయి అయితేనేమి, ఆయన తల్లి అయినటువంటి యునేకే, వీరిద్దరు కూడా భక్తి కలిగినటువంటి వారుగా, యేసు ప్రభు వారి యందు విశ్వాసం కలిగిన వారుగా ఉన్నారు. అదే రకమైనటువంటి విశ్వాసాన్ని ఆ తిమోతి కూడా కలిగి ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. ఈయన యేసు ప్రభు వారిని అంగీకరించిన తర్వాత పౌలు రెండవ సువార్త ప్రకటన నిమిత్తమై రెండవ సువార్త దండయాత్రకు వెళ్తున్నప్పుడు ఈ యొక్క తిమోతిని ఆయనతో పాటు ఆ సువార్త ప్రచు ప్రచురం నిమిత్తమై, సువార్త ప్రకటన నిమిత్తమై ఆయా ప్రదేశాలకి ఆ పౌలు గారితో పాటు ఆయన తీసుకెళ్లినటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉంటున్నాము. అయితే ఇక్కడ తిమోతి గురించి ఆ చాలా మంచి విషయాలు ఈయన తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇరవై వచనంలో, మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు ఎవడును నా యొద్ద లేడు. పౌలు గారితో పరిచర్య చేసినటువంటి అనేక మందిని మనం చూస్తాం దేవుని వాక్యంలో. ఆ పౌలు గారు ఒక్కరే సువార్త ప్రకటనకి వెళ్ళలేదు, కానీ అనేక మంది ఆయనతో పాటుగా పౌలు శీల అయితేనేమి, పౌలు బర్నబా అయితేనేమి, ఈ విధంగా ఆ పౌలు మార్కు, మార్కు యోహాను, వీళ్ళు పౌలు తిమోతి, ఈ విధంగా అనేక మందితో కలిసి పౌలు పౌలు గారు సువార్త ప్రకటన నిమిత్తమై వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అనేక మందితో ఆయన పరిచర్యలో పాలు పొందినప్పటికీ ఈ మాట ఇక్కడ చెప్తున్నటువంటి మాట వేరే ఎవరి గురించి పౌలు గారు తెలియజేయలేదు, కానీ తిమోతి గురించి మాత్రమే ఈ మాట ఆయన తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు ఎవడును లేడు. ఇరవై రెండవ వచనంలో, అతని యోగ్యత మీరు ఎరుగుదురు, తండ్రికి కుమారుడు ఎలాగ సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. పౌలు గారు దేవుని యొక్క సువార్త వ్యాప్తి నిమిత్తమై ఏ రకమైన మనసు కలిగి ఉన్నారో, విశ్వాసుల పట్ల ఏ రకమైన భారము కలిగిన వారుగా ఉన్నారో అదే రకమైనటువంటి భారము, అదే రకమైన బాధ్యతను తిమోతి కూడా కలిగి ఉన్నాడన్న విషయాన్ని పౌలు ఎంతో స్పష్టంగా తెలియజేయడాన్ని మనం గమనిస్తుంటున్నాం. ఈక్వల్ సోల్ అనేటువంటి మాట ఇక్కడ వాడబడి ఉండడాన్ని మనం చూస్తాం. ఏ రకమైన బాధ్యత పౌలు గారికి ఉందో అదే రకమైనటువంటి బాధ్యత, ఆ రకమైన మనస్సు, అంటే పౌలు గారి యొక్క హృదయానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తిగా తిమోతిని ఇక్కడ పౌలు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఈ రకమైన మాట మనకి పాత నిబంధన దావీదు విషయంలో ఇదే మాట మనము పాత నిబంధన గ్రంథంలో మనం గమనిస్తాం. ఆ దావీదు యొక్క మనస్సు లేదా దావీదుకి సౌలు యొక్క కుమారునికి మధ్య వారిద్దరు కూడా ఏక మనసు కలిగిన వారుగా, వారి హృదయం ఒకరి దాంతో ఒకటి పెనవేసుకొని ఉన్నటువంటి పరిస్థితిని కలిగి ఉన్నట్లుగా మనం పాత నిబంధన గ్రంథంలో ఆ సమూయేలు గ్రంథంలో మనం ఆ విషయాన్ని చదువుతాం. సో అదే రకమైనటువంటి మాట ఇక్కడ తిమోతి గురించి ఆ పౌలు గారు తెలియజేయడాన్ని మనం గమనిస్తుంటున్నాము. కాబట్టి ఈ యొక్క యేసు ప్రభు వారు మాదిరిగా ఉన్నారు వినయమైన మనస్సు కలిగి ఉండడం కొరకు. పౌలు పౌలు గారు ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. ఆ మూడో వ్యక్తిని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు, ఆయన తిమోతి. తర్వాత ఆ ఇరవై ఐదో వచనం నుండి మనం గమనించినట్లయితే ఇంకొక రకమైనటువంటి మోడల్, ఇంకొక వ్యక్తిని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇరవై ఐదో వచనంలో, మరియు నా సహోదరుడును జతపనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన వాడునైన ఎపఫ్రోదితును మీ యొద్దకు పంపుటకు అగత్యమని అనుకుంటిని. అతడు రోగి ఆయనని మీరు వింటిరి గనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగుల అపేక్ష గలవాడై విచారపడుచుండెను. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను, కానీ దేవుడు అతనిని కనికరించెను. అతని మాత్రమే కాక నాకు దుఃఖము మీద దుఃఖము కలుగుకొనుటకై నన్నును కనికరించెను. ఎపఫ్రోదితు అనేటువంటి ఇంకొక విశ్వాసి గురించి పౌలు గారు వారికి మాదిరిగా ఈ ఈ యొక్క ఎపఫ్రోదితును జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఎపఫ్రోదితు ఫిలిప్పీ పట్టణానికి, ఫిలిప్పీ సంఘానికి చెందినటువంటి వ్యక్తిగా మనం చూస్తాము. ఈయన పేరును బట్టి మనం గమనించినట్లయితే ఈ వ్యక్తి ఆ అన్య ఆ జాతికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉండి ఆయన యేసు ప్రభు వారిని నమ్మినట్లుగా ఆయన పేరులో ఉన్నటువంటి ఆ యొక్క పేరును బట్టి మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి అన్య జాతికి చెందిన వ్యక్తి యేసు ప్రభు వారి అందరి విశ్వాసంలోకి వచ్చారు. ఈ ఎపఫ్రోదితును ఈ ఫిలిప్పీ సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు ఆయనని పౌలు గారి దగ్గరికి పంపించినట్లుగా మనం చూస్తాం. పౌలు గారి యొక్క యోగక్షేమములు కనుక్కొని ఆయనకు సహాయం చేయడం కొరకై వీరు కొంత సమకూర్చినటువంటి ఆ ధనము కావచ్చు, లేదా ఆయన అవసరాలు అయిన అయితేనేమి అవన్నీ ఎపఫ్రోదితు ద్వారా రోమా పట్టణంలో, రోమా ఆ యొక్క చెరసాలలో ఉన్నటువంటి పౌలు గారి దగ్గరికి ఎనిమిది వందల మైల్స్ దూరంలో ఉన్నటువంటి ఫిలిప్పీ సంఘము నుండి, ఫిలిప్పీ పట్టణము నుండి రోమా ఆ దాదాపు ఎనిమిది వందల మైల్స్ దూరంలో ఉన్నటువంటి ఆ యొక్క చెరసాల వరకు ఈయన వీళ్ళు పంపించినటువంటి వస్తువులన్నీ తీసుకొని పౌలు గారి దగ్గరికి వెళ్ళడాన్ని మనం చూస్తాం. పౌలు గారికి అవన్నీ అప్పగించినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అయితే అంత దూరం ప్రయాణం చేసి ఆ వ్యక్తి ఆయన రోగి అయినటువంటి ఆ పరిస్థితిని మనం చూస్తాం. అదే ఇరవై ఆరో వచనంలో ఆయన తెలియజేస్తున్నారు, అతడు రోగి ఆయనని మీరు వింటిరి కనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగుల అపేక్ష గలవాడై విచారపడుచుండెను. అయితే రెండు విషయాలు ఇక్కడ మన పౌలు గారు తెలియజేస్తున్నాడని మనం గమనిస్తాం. ఈయన ఎంతో ప్రయాసపడి చాలా దూర ప్రయాణం చేసి ఆ యొక్క రోమా పట్టణానికి వెళ్ళారు పౌలు గారిని కలుసుకోవడం కొరకు. అయితే ఇంత ప్రయాణం చేసి తను అనారోగ్యానికి గురైనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ఆ విషయం, ఆయన అనారోగ్యంగా ఉన్నాడన్న విషయము ఫిలిప్పీ పట్టణంలోని విశ్వాసులకి తెలియడం ద్వారా ఆయన మరింత బాధపడుతున్నట్లుగా, అంటే వారి తనను గురించి ఏ విధంగా బాధపడతారో అని ఆ ఆ విషయం, తాను రోగి అయినటువంటి విషయము వారు తెలుసుకున్నారు అన్నటువంటి విషయాన్ని బట్టి కూడా ఆయన మరింత బాధకు వేదనకు గురి అయినట్లుగా ఆ ఇక్కడ పౌలు గారి మాటల్లో మనం అర్థం చేసుకుంటాం. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను, కానీ దేవుడు అతనిని కనికరించెను. అతని మాత్రమే కాక నాకు దుఃఖము మీద దుఃఖం కలుగుకుండుటకై నన్నును కనికరించెను. పౌలు గారి నిమిత్తమై ప్రయాసపడినటువంటి వ్యక్తి అతను అనారోగ్యానికి గురి కావడం అన్నది పౌలు గారికి కూడా ఎంతో బాధని కలుగజేసినటువంటి అంశంగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అయితే దేవుని యొక్క కృప వలన అతడు బాగుపడి తిరిగి అతని ద్వారానే పౌలు గారు ఈ యొక్క ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి పత్రికను ఎపఫ్రోదితు ద్వారా ఈ యొక్క ఫిలిప్పీ సంఘానికి పంపించినట్లుగా మనం చూస్తాం. ఇరవై ఎనిమిదో వచనంలో, కాబట్టి మీరు అతనిని మరలా చూచి సంతోషించు నిమిత్తమును నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తమును అతనిని మరి శీఘ్రముగా పంపితిని. నా ఎడల ఉపచర్యలో ఉన్న కొదువను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను గనుక సంపూర్ణ ఆనందముతో ప్రభునందు అతనిని చేర్చుకొని అట్టి వారిని ఘనపరచుడి. ఎపఫ్రోదితును పౌలు గారు తన దగ్గర నుండి ఈ యొక్క ఫిలిప్పీ సంఘానికి పంపిస్తూ ఆయనను జాగ్రత్తగా చూసుకోమని, ఆయనను ఘనపరచమని వారికి తెలియజేస్తూ ఈ ఉత్తరాన్ని రాసినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని పరిచర్యలో పాలు పొందుతున్నటువంటి వ్యక్తులు, దేవుని పరిచర్యలో శ్రమను ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి వ్యక్తుల్ని ఆ విశ్వాసులు మరింత ఘనపరిచేటువంటి వారుగా వారిని గౌరవించి ఘనపరిచి వారిని చేర్చుకోవాలా అన్న విషయాన్ని కూడా ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. ఇక్కడ కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం పౌలు గారి జీవితాన్ని అపోస్తుల కార్యములు గ్రంథంలో గమనించినట్లయితే ఎంతో మంది అనారోగ్యంగా ఉన్న వారిని ఆయన ప్రార్థన చేసి బాగు చేసినట్లుగా మనం చూస్తాం. చనిపోయినటువంటి వ్యక్తిని కూడా యేసు ఈ యొక్క పౌలు గారు ప్రార్థించి ఆ వ్యక్తిని తిరిగి లేచిన లేపినటువంటి సందర్భాన్ని కూడా అపోస్తుల కార్యములు గ్రంథంలో మనం గమనిస్తాం. అయితే ఈ వ్యక్తి రోగిగా ఉన్నప్పుడు మరి పౌలు గారు ప్రార్థన చేయలేదా?
ఇతడు రోగిగా ఉన్నప్పుడు పౌలు గారు ప్రార్థన చేసినప్పుడు ఈ వ్యక్తి బాగుపడలేదా? ఇంకొక సందర్భంలో కూడా పౌలు గారు ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రోగిగా ఉన్నటువంటి వ్యక్తి గురించి కూడా మనం చూస్తాం. కానీ ఆ వ్యక్తి రోగిగా ఉన్నాడని తెలిసి కూడా సువార్త ప్రకటన కొరకు ప్రభు పౌలు గారు వేరే పట్టణానికి వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం గమనిస్తాం. అయితే ఇక్కడ పౌలు గారు తప్పకుండా ప్రార్థన చేసి ఉంటారు, కానీ ఆ వ్యక్తి బాగుపడినటువంటి ఆ పరిస్థితిని, ఆ అనారోగ్యము తీసివేయబడినటువంటి పరిస్థితి మనకు అక్కడ కనబడడం లేదన్న విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, స్వస్థపరిచేటువంటిది యేసు ప్రభువారే అన్న విషయాన్ని మనం గమనించాలి. అంటే ప్రార్థన చేసినటువంటి వ్యక్తి ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, కానీ బాగు చేసేటువంటిది, ఆరోగ్యాన్ని మెరుగుపరిచేది, స్వస్థపరిచేది యేసు ప్రభువారు అయి ఉన్నారన్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఏ తప్పకుండా పౌలు గారు ఎపఫ్రోదితు కొరకు ప్రార్థన చేసి ఉంటారు, కానీ ఆయనకి అక్కడ స్వస్థత కలగలేదు అన్న విషయాన్ని మనం చూస్తాం. అయితే అంటే అద్భుతంగా స్వస్థపరిచేటువంటి విధానాన్ని మనం దేవుని వాక్యంలో చూస్తాము. ఒకవేళ దేవుడు ఆ విధంగా అద్భుతంగా స్వస్థత పరచకుండా ఉన్న ఉన్న పరిస్థితిలో సాధారణమైనటువంటి డాక్టర్స్ని మనం కన్సల్ట్ అయ్యి ఆ యొక్క మెడిసిన్ తీసుకోవడం ద్వారా బాగుపడడం అనేటువంటి కాన్సెప్ట్ కూడా మనం గమనిస్తాము. అది కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అన్న విషయాన్ని మనం చూస్తాం. స్వస్థపరిచేటువంటిది యేసు ప్రభువారే, ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తిలో ఏమి లేదన్న విషయాన్ని కూడా మనం గమనించాలన్న విషయాన్ని పౌలు గారు కూడా మనం ఆ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండో అధ్యాయంలో తన గురించి తాను తెలియజేసుకుంటూ ఆయనకున్నటువంటి అనారోగ్యం గురించి పౌలు గారు దేవుణ్ణి ఎంతో బతిమాలిక బతిమాలినట్లుగా వేడుకున్నట్లుగా ఆయనే స్వతహాగా చెప్పడాన్ని మనం చూస్తాం. కానీ యేసు ప్రభు వారు ఆయనని బాగు చేయలేదు, నా కృప నీకు చాలును అని తెలియజేసినటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. కాబట్టి యేసు ప్రభు వారు అద్భుతంగా స్వస్థపరచగలరు. ఒకవేళ అట్లా కాని పరిస్థితిలో మనము ఆ మెడిసిన్ తీసుకోవడం ద్వారా స్వస్థత పరచడం అనేటువంటి స్వస్థపడడం అనేటువంటిది కూడా దేవుని చిత్తం అన్న విషయాన్ని కూడా మనం గమనించాలని ఈ సమయంలో నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. కాబట్టి రెండో అధ్యాయం అంతట్లో కూడా పౌలు గారు సంఘములోని విశ్వాసులు ఒకరితో ఒకరు వినయమైనటువంటి మనసు కలిగిన వారుగా ఉండాలని చెప్తూ ఈ నాలుగు వ్యక్తుల్ని నలుగురు వ్యక్తుల్ని ఆయన ఎగ్జాంపుల్ గా తీసుకున్నటువంటి విషయాన్ని మనం చూస్తాము. యేసు ప్రభు వారు అయినటువంటి యేసు ప్రభు వారిని సుప్రీం మోడల్ గా మనం చూస్తున్నాము. తర్వాత పౌలు గారు మోడల్ గా ఉన్నారు. ఆ విధంగానే తిమోతి మరియు ఎపఫ్రోదితు వీరంతా కూడా దేవుని సేవ విషయంలో ఎంతో వినయమైనటువంటి మనసు కలిగిన వారుగా, దీనత్వం కలిగిన వారుగా దేవుని పరిచర్యలో వారు ముందుకు వెళ్ళారు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. కాబట్టి మనం కూడా మనల్ని మనం హెచ్చించుకునేటువంటి స్వభావాన్ని దేవుడు ఎప్పటికీ మెచ్చడు అన్న విషయం దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనల్ని మనం తగ్గించుకోవడం ద్వారా దేవుడు మనల్ని హెచ్చించి ఆయన మనల్ని గొప్ప చేసేవాడుగా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. ఇదే విషయాన్ని పేతురు గారు కూడా ఆ పేతురు పత్రికలో ఈ విషయాన్ని ఆయన తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. మనం మనల్ని మనం తగ్గించుకున్నట్లయితే దేవుడు తన సొంత సమయంలో మనల్ని హెచ్చించేవాడుగా ఉన్నాడన్నటువంటి విషయాన్ని ఆ పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో పేతురు గారు తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. ఐదు ఆరు వచనాల్లో మనం చూసినట్లయితే, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవుని వాక్యం చెప్పేటువంటి ఆ ప్రధానమైనటువంటి అంశము మనల్ని మనం తగ్గించుకొని వినయమైనటువంటి మనసు కలిగిన వారుగా, దీన మనస్సు కలిగిన వారుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని గొప్ప చేసేవాడుగా, దేవుడు మనల్ని హెచ్చించేవాడుగా ఉన్నాడన్న విషయాన్ని మనం అర్థం చేసుకుంటాం. ఆ విధంగా మనల్ని మనం తగ్గించుకొని దేవుని యొక్క కృప కొరకై వేడుకునే వారంగా మనం ఉండాలని నేను ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఆ విధంగా ఉండడం కొరకై దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, యేసు ప్రభు వారి ఘనమైన నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు గొప్ప దేవుడుగా ఉండి పరలోకంలో ఉన్నటువంటి భాగ్యాన్ని మీరు విడిచిపెట్టని కూడని భాగ్యమని ఎంచుకొనక మీరు దీన మనసు కలిగిన వారుగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు. మీ మహిమను వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చారు ప్రభా. మీ యొక్క దీన మనసు అనేటువంటి ఆ మీరు కలిగి ఉన్న మనసుని మేము కూడా కలిగి ఉండడానికి మాకు సహాయం అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తున్నాం. పౌలు గారు వలె, తిమోతి, ఎపఫ్రోదిత్ వలె మేము కూడా మమ్మల్ని మనం తగ్గించుకొని దేవుని యొక్క పరిచర్యలో ముందుకు వెళ్ళడం కొరకు సంఘంలో ఒకరితో ఒకరు అణకువ కలిగి, దీన మనసు కలిగి, వినయమైన మనసు కలిగి జీవించడానికి మాకు మీ కృప అనుగ్రహించమని ఈ వాక్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ వాక్యం మీ బిడ్డలకి ఉపయోగకరంగా, దీవెనకరంగా ఉన్నట్లుగా మీరు కార్యం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you.